మిత్రులు అడుగుతున్నారు, చిన్న ఏజ్లోనే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వస్తుంది, దీనికి కారణం ఏంటి, దీన్ని ఎలా అధిగమించగలగాలి అని. ఒకప్పుడు నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు, మెడికల్ కాలేజీ స్టూడెంట్గా ఉన్నప్పుడు ఎవ్రీథింగ్ అండర్ the hat అని చెప్పేవాడు. నీవు మనసులో అనుకుంటే సంసారం చేయగలవు. తర్వాత తర్వాత ఆశ్చర్యకరం ఏమిటంటే సైకియాట్రిస్టులు, సైకాలజిస్టులు కూడా సంసారం చేయడంలో ఇబ్బందులు వచ్చాయి. అప్పుడు వాళ్ళందరూ కూర్చొని, మరి మనమే సైకియాట్రిస్టులము, మనమే మనసును కంట్రోల్ చేసుకోమని చెప్తాం, మరి మనకి ప్రాబ్లం ఎందుకు వస్తుంది అని వాళ్ళు దాన్ని ఇంకా కొంచెం డెప్త్లో పరిశోధన చేశారు. అప్పుడు వాళ్ళు తెలిసి వచ్చింది ఏంటంటే, మగవాళ్ళ అంగం గట్టిపడాలంటే అందులోకి రక్తం రావాల్సి ఉంటుంది, అంటే వాస్కులర్ ఫినామినా. ఇప్పుడు సైకిల్ టైర్ మెత్తగా ఉంటుంది, అది గట్టిపడాలంటే గాలి కొట్టాలి. మరి మగవాళ్ళ అంగంలోకి రక్తాన్ని పో అంటే అది వెళ్ళదు. రక్తం పోవాలి అంటే దానికి మానసికంగా మనకు నచ్చిన అమ్మాయి ఉండాలి. నచ్చిన అమ్మాయి లేకపోతే పక్కన ఐశ్వర్యరాయ్ ఉన్నా వీడికి Errection రాకపోవచ్చు. అలాగే నచ్చిన అమ్మాయి అందంగా లేకపోయినా వీడికి Errection వచ్చే అవకాశం ఉంటుంది. కనుక సైకలాజికల్ ఫ్యాక్టర్స్ కొన్ని ఉంటాయి, పూర్తి జీరో కాదు, కానీ సైకలాజికల్ ఫ్యాక్టర్స్ ఉన్నంత మాత్రాన మొత్తం పర్ఫార్మెన్స్ ఉండదు. It's a big complex mechanism. So రక్తాన్ని మనం చేతిని ఇలా లేమంటే లేవరు, కానీ అందాన్ని లే, అది అంగాన్ని లే అంటే లేవలేదు. సో అది ఇన్వాలంటరీ యాక్షన్. దానికి రక్తం వచ్చేసి అది హార్డ్ కావాలి. ఎంత హార్డ్ అవ్వాలి? దానికి ఒక పద్ధతి ఉంటుంది. అవసరం వస్తే దాని మీద 500 గ్రాముల బరువు పెడితే కూడా అది మోయగలిగినంత శక్తి ఉంటేనే అది అంగం లోపలికి వెళ్ళగలదు. అమ్మాయిల జననాంగాల్ని వెజైనల్ ఇంట్రాయిటస్ అంటారు. ఈ పినిస్ ఈ 500 గ్రాముల బరువు మోయగలిగి ఉండాలి. అయితే చిన్న వయసులోనే ఎందుకు వస్తుంది? విచిత్రం. అసలు చిన్న వయసులోనే హార్ట్ అటాక్స్ కూడా వస్తున్నాయి. ఒకప్పుడు 50-60 ఏళ్ళు వస్తే కానీ హార్ట్ అటాక్ వచ్చేది కాదు. ఇప్పుడు మనం పెళ్ళిలో వాడి ఫ్రెండు పెళ్ళి బరాత్లో వీడు డ్యాన్స్ చేసి వీడు అక్కడే చచ్చిపోతున్నాడు. ఎందుకైతుంది ఇలా? అంతకుముందు లేదు ఈ ఫినామినా. ఎందుకు అంటే ఇది వాస్కులర్ ఫినామినా. మనకు కోవిడ్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత కోవిడ్ వ్యాధి మనం హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉండకపోయినా, కోవిడ్ వ్యాక్సిన్ తీసుకోకపోయినా, తీసుకున్నా ప్రతి శరీరంలో కోవిడ్ అనే పురుగు మన శరీరంలోకి ఎంటర్ అయిపోయింది. కనుక కోవిడ్ పురుగు లేని వ్యక్తి ప్రపంచంలో ఇప్పుడు లేడు. ఈ కోవిడ్ పురుగు ఏం చేస్తుంది అంటే రక్తనాళాలని డ్యామేజ్ చేస్తుంది. హార్ట్కి వెళ్ళే రక్తనాళాలని డ్యామేజ్ చేస్తే వాడు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతాడు. అదే కాళ్ళకు వచ్చే రక్తనాళాలని డ్యామేజ్ చేస్తే కాళ్ళకు పుళ్ళు పుడతాయి. తుంటి ఎముక అంటారు, ఫీమర్ అంటారు, దానికి హెడ్ అనేది ఒకటి ఉంటుంది. దానికి వచ్చే రక్తనాళాన్ని డ్యామేజ్ చేస్తే Necrosis of the femoral head అంటారు. ఇలా రకరకాలైనటువంటి పేర్లు ఏదున్నా కూడా ఇవన్నీ వస్తున్నాయి. దీనికి తోడు మనకు లైఫ్ స్టైల్ బాగా మారిపోయింది. ఒకప్పుడు కనీసం పార్టీకి వెళ్ళాలన్నా ఒక హాఫ్ కిలోమీటరో ఫర్లాంగో నడవాల్సి వచ్చేది. ఇప్పుడు ప్రతివాడికి బెడ్రూమ్లోనే అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది కనుక ఎవడు నడవడం లేదు. తర్వాత ప్రతి వ్యక్తి కూడా ఇదివరకు మంచినీళ్ళు దొరికేవి కాదు. ఎక్కువ వరకు చెరువుల నుంచి లేదా బావుల నుంచి నీళ్లు నెత్తి మీద పెట్టుకొని తెచ్చేవాడు. నేను కూడా ఇంటర్మీడియట్ లెవెల్లో నెత్తి మీద బిందె పెట్టుకొని ఒక 2-3 కిలోమీటర్లు నడిచి తెచ్చేవాడిని. ఇప్పుడు ఆ అవకాశం కూడా లేదు. ప్రతి ఇంట్లోనూ ట్యాప్ ఉంటుంది, దాన్ని తిప్పగానే నీళ్ళు వస్తాయి. సో రిచ్ అండ్ పూర్తో సంబంధం లేకుండా ఒకప్పుడు అందరము నడవడము, చిన్నపాటి హార్డ్ వర్క్ చేయడము ఉండేది. అలాగే ఈవెన్ రిచ్ పీపుల్ ఇంట్లో కూడా బియ్యం వడ్లను దంచుకునేవాళ్ళు, మర్రలు ఉండేవి కాదు. తర్వాత మిర్చి ఉంటే దాన్ని పొడి చేసుకునేవాళ్ళు, పసుపు ఉంటే దాన్ని పొడి చేసుకునేవాళ్ళు. సో ఇప్పుడు అవేవి లేవు, ఇప్పుడంతా రెడీమేడ్. మనం ఆవకాయ కూడా రెడీమేడ్ ఆవకాయ కొనుక్కొచ్చుకుంటాం. ఒకప్పుడు అలా ఉండేది కాదు లైఫ్. సో ఈ లైఫ్ స్టైల్లో వచ్చిన చేంజెస్ ముఖ్యంగా ఎప్పుడైతే టూ వీలరు యాక్సెసిబుల్ అయిందో జనాలకు, lower middle class and middle class పీపుల్కు నడవడం పూర్తిగా తగ్గిపోయింది. ప్రతి చిన్న పనికి టూ వీలర్ వాడతాం మనం. ఒక ఫర్లాంగ్ దూరం కూడా నడిస్తే అవకాశాలు తగ్గించుకుంటున్నాం. రెండోది హడావిడి లైఫ్. ఏ వ్యక్తినైనా అడగండి, వాడికి టైం ఉండదు. వాడు 10,000 సంపాదించేవాడికి టైం ఉండదు, 10 లక్షలు సంపాదించేవాడికి టైం ఉండదు, ఎవడికి టైమే లేదు. ప్రతి వాడికి హడావిడి హడావిడి, తొందర తొందర. తర్వాత సెల్ ఫోన్. ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత అసలు అదొక కొత్త జీవితం, కొత్త ప్రపంచంలోకి మనం లాక్కుపోతుంది. చాలామంది నా దగ్గరికి భార్యాభర్తలు వచ్చినప్పుడు కంప్లైంట్ చేస్తారు, సార్ నేను శృంగారం చేస్తుంటే మా ఆవిడ సెల్ ఫోన్ చూసుకుంటూ ఉంటుంది, she doesn't encourage me, she doesn't. లేదా అమ్మాయి చెప్తుంది, మా ఆయన నా మీద పడుకుంటాడు కానీ పక్కనే సెల్ ఫోన్ పట్టుకొని దాన్ని చేత్తో ఇలా ఇలా అంటుంటాడు. సో ఆమె కూడా నన్ను కేర్ చేయట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు అనే ఫీలింగ్ వస్తూ ఉంటుంది. కనుక బెడ్రూమ్లోకి వెళ్ళే ముందు సెల్ ఫోన్ ఆఫ్ చేసి దూరంగా బెడ్రూమ్కు దూరంగా పెట్టి వెళ్ళిపోండి. బెడ్రూమ్లోకి సెల్ ఫోన్ తీసుకుపోకండి. ఇప్పుడు సెల్ ఫోన్ అనేది శరీరంలో ఒక భాగంలాగా అయిపోయింది. సో రెండోది పోర్న్. పోర్న్ బాగా చూస్తే సైకలాజికల్గా కొన్ని ఇబ్బందులు వస్తాయి. దాంతో వాడికి నాకు అంగం పెద్దగా లేదనుకోనో, నాకు చిన్నగా ఉన్నదన్న ఫీలింగ్తోనో శృంగారంలో ఇబ్బందులు వస్తాయి. అలాగే ఫోన్తో కాకుండా మాస్టర్బేషన్, విపరీతంగా మాస్టర్బేషన్, ఏదో అప్పుడో ఇప్పుడో మాస్టర్బేట్ చేస్తే ప్రాబ్లం లేదు, కానీ అదొక డిసీజ్ లాగా అయిపోయి అబ్సెసివ్ న్యూరోసిస్, కంపల్సివ్ న్యూరోసిస్ అంటారు. అలా ఆ వ్యాధి లెవెల్లో కనుక మాస్టర్బేట్ చేస్తూ ఉంటే వాళ్ళు కూడా శృంగారంలో పాల్గొనలేరు. మూడవది smoking. Smoking is hazardous, injurious అని ఎన్ని రాసినా స్మోకింగ్ అనేది ఇంకా నడుస్తూనే ఉంది. ఈ మధ్యకాలంలో అమ్మాయిల స్మోకింగ్ బాగా పెరిగిపోయింది అబ్బాయిలతో పాటు. సో అలా స్మోక్ చేయడం వల్ల వాళ్ళకు మంత్లీ సైకిల్స్లో డిస్టర్బెన్సెస్, ఒకవేళ ప్రెగ్నెన్సీ ఉంటే బేబీకి ఇబ్బందులు, ఇవన్నీ కూడా వస్తున్నాయి. తర్వాత ఆల్కహాల్. ఆల్కహాల్ అప్పుడో ఇప్పుడో అకేషనల్గా తీసుకుంటే పర్వాలేదు, కానీ ఫ్రీక్వెంట్గా తీసుకున్నప్పుడు రోజు చెంచాడు తాగినా లివర్ డ్యామేజ్ అవుతుంది. లివర్ డ్యామేజ్ అయ్యి కావాల్సినటువంటి ఎంజైమ్స్ తయారు కావు. సో ఇప్పుడున్న యూత్కు అవకేషన్స్, స్మోకింగు, డ్రింకింగు, పబ్కి వెళ్ళడము, ఎక్సర్సైజ్ చేయకుండా ఉండడము, ఎక్కువగా సెల్ ఫోన్ చూడడము, ఇవన్నీ కూడా మనం కొని తెచ్చుకున్నటువంటి నెగిటివ్ థింగ్స్. తర్వాత ఓవర్ వెయిట్. సామాన్యంగా ఒకప్పుడు బాగా ధనవంతుల పిల్లలు మాత్రమే ఓవర్ వెయిట్ ఉండేవాళ్ళు. ఇప్పుడు మధ్యతరగతి పిల్లలు కూడా ఓవర్ వెయిట్ ఉంటున్నారు. ఎందుకంటే ఇదివరకు 10 మంది పిల్లల్ని కనేవాళ్ళు. సో ఫుడ్ దొరకడం కూడా ఇబ్బంది ఉండేది. ఇప్పుడు వాడికి ఉన్నది ఒకడో లేదా ఇద్దరో. సో పిల్లలకు ఫుడ్ అవసరానికి మించి పెడుతున్నారు. ఈ మోడర్న్గా వచ్చే పిల్లలు పౌల్ట్రీలో కోళ్ళలాగా తయారవుతున్నారు. ఎస్పెషల్లీ పెరిగే వయసులో వాళ్ళని హాస్టల్లో వేస్తున్నారు. ఇప్పుడు నారాయణ, చైతన్య ఇట్లాంటి రెసిడెన్షియల్ హాస్టల్స్ ఉంటాయి. ఆ రెసిడెన్షియల్ హాస్టల్లో వీళ్ళు డబ్బులు కడతారు కనుక వాళ్ళు మంచి ఫుడ్డే పెడతారు. ఫుడ్ తక్కువ పెట్టారు అంటే వాళ్ళకు మళ్ళీ పిల్లలు రారేమో అని వీళ్ళకు అవసరం లేకపోయినా ఫుడ్ ఎక్కువనే పెడతారు. కానీ వీళ్ళని ఆడుకోనియరు, వీళ్ళని గెంతనియరు. సో ఆడుకోలేకుండా కేవలం తిండి తినడం వల్ల వీళ్ళు పౌల్ట్రీ కోళ్ళలాగా తయారవుతారు. మీరు ఎప్పుడైనా ట్రైన్లో కానీ బస్సులో కానీ వెళ్తున్నప్పుడు దూరంగా చూస్తే లైట్ కనబడతాయి, దగ్గరికి వెళ్తే అది ఒక పౌల్ట్రీ ఫామ్ ఉంటుంది. ఎందుకు రాత్రిపూట పౌల్ట్రీ ఫామ్లో లైట్ వేసి పెడతారు అంటే అవి నిద్రపోకుండా తినాలి, తింటే వాటి బరువు పెరుగుతుంది, బరువు పెరిగితే వాడికి లాభం వస్తుంది, అమ్ముకోవడానికి ఈజీ అవుతుంది. సో ఇక్కడ కూడా నారాయణ చైతన్యలో కూడా వీడు ఎక్సర్సైజ్ చేస్తే కానీ, రన్నింగ్ చేస్తే కానీ, లేదా ఆటలు ఆడుకుంటే అలసిపోయి నిద్రపోతాడు, చదువుకోడు. కనుక వీడిని కదలకుండా కుర్చీలో కూర్చోబెట్టాలి. ఇంట్లో పిల్లలు పేరెంట్స్ వచ్చినప్పుడు మాకు తిండి సరి లేదా అంటారేమో అని వీళ్ళకి ఫుడ్ అవసరం మించి ఫుడ్ పెడతారు. సో వీళ్ళు చక్కగా 2 years నారాయణలోనో చైతన్యలోనో ఉండి బయటకు వచ్చేసరికి మనకు పౌల్ట్రీ కోడి పిల్లల్లాగా ఈ పిల్లలు కూడా టుంబు టుంబు బయటకు వచ్చేస్తారు. ఈ బయటకు వచ్చిన పిల్లలు వీరికి చిన్నపాటి శ్రమ కూడా ఓర్చుకోలేరు. శృంగారం అనేది ఒక రకమైనటువంటి రన్నింగ్ లాంటిది. ఈ రన్నింగ్లో ఆయాసం వస్తూ ఉంటుంది, హార్ట్ రేట్ పెరుగుతూ ఉంటుంది, కండరాలకు అలసట వస్తుంటుంది, చెమట వస్తూ ఉంటుంది.
ఆఫ్టర్ ఆల్ శృంగారం కూడా చేయలేరు. నా దగ్గరికి ఒకసారి ఒక కపుల్ వచ్చారు. ఆ అమ్మాయి అడ్వకేట్, లేడీ అడ్వకేట్. పెళ్ళి 4 years అయిందండి, మా ఆయన ఇన్ఫ్రీక్వెంట్గా సెక్స్ చేస్తాడు అని ఒక డైరీ తీసి నా ముందర పెట్టింది. ఈ అడ్వకేట్స్కి ఒక హ్యాబిట్ ఉంటుంది, వాళ్ళు కోర్టుకు వెళ్ళినప్పుడు ఆ ఇన్సిడెంట్ ఆ డేట్ నాడు దాని కింద రాసి పెడతారు. సో ఆమె, సార్ అవుట్ ఆఫ్ 3-4 yearsలో ఆయన 2-3 సార్ల కన్నా ఎక్కువ కలవలేదు, ఇక ఫలానా డేటు ఫలానా డేటు, ఇంతకు మించి ఆయన నన్ను ఎన్నడూ ముట్టుకోలేదు అని. సో ఎందుకు ఇలా అవుతుంది అంటే అసలు శృంగారం చేయాలన్నా అలసట, శృంగారంలో ఇంట్రెస్ట్ లేకపోవడము, తర్వాత సెల్ ఫోన్లోనే టైం అంతా గడుపుకోవడము, ఇవన్నీ చేయడం వల్ల మరి శృంగారం ఎవరు చేయాలి? భార్యాభర్తల్లో భర్త చేయకపోతే మరి ఎవరు చేయాలి? పక్కింటి వాళ్ళతో చేస్తే గొడవలు వస్తాయి. ఇవన్నీ ఆలోచన లేదు. ఇప్పుడు పెళ్లి చేసుకునేటప్పుడు అమ్మాయికి కేవలం ఫుడ్ పెడితే సరిపోతుంది అని అనుకోవడం పొరపాటు. ఒకప్పుడు ఏమిటి అంటే హస్బెండ్స్ మాత్రమే సంపాదించేవాళ్ళు, లేడీస్కు వాళ్ళకు ఇంట్లో ఫుడ్ పెడుతున్నాం కదా, బట్టలు ఇస్తున్నాం కదా, పండగ ఒకసారి అప్పుడు ఇప్పుడు ఇంత గోల్డ్ కొని పెడుతున్నాం కదా అనుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, అమ్మాయిలు కూడా చదువుకుంటున్నారు, అమ్మాయిలు ఒక్కొక్కసారి అబ్బాయిల కన్నా కూడా ఎక్కువ సంపాదిస్తున్నారు. మరి వాళ్ళు కూడా కోరికలు ఉంటాయి, వాళ్ళ కోరికలను ఎవరు తీర్చాలి? హస్బెండ్ తీర్చాలి, అది వాడి డ్యూటీ అనుకోవాలి. ఒకవేళ ఇష్టం లేకపోయినా ఇష్టం ఉన్నా కనీసం వారానికి 2 సార్లన్నా శృంగారం చేయాలి. చేయకపోతే మరి వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? అందరూ బయటకు తిరగరు. చాలామంది ఇప్పటికీ 99.9% ఇండియాలో లేడీస్ అందరూ గొప్పవాళ్ళే, వాళ్ళు ఇంకా హస్బెండ్ని పట్టుకునే ఉంటారు. ఏదో కొద్దిమంది మాత్రమే హస్బెండ్ను వదిలేసుకొని పోతారు. కానీ చాలామంది హస్బెండ్ అంటే ఇప్పటికీ వాడు చేసినా చేయకపోయినా, వాడు సైకిక్ పేషెంట్ అయినా, అన్ని రకాల హింసిస్తున్నా, వీళ్ళకు వాడికన్నా ఎక్కువ డబ్బులున్నా, వాడికన్నా ఎక్కువ చదువు ఉన్నా, వాడికన్నా పెద్ద ఉద్యోగం ఉన్నా భరిస్తూ ఉంటారు. Because మన కల్చర్ అటువంటిది. అట్లాంటిది మరి వాళ్ళకు చేయాలి అన్న జ్ఞానం వీడికి ఉండాలి. సో వీడు అనుకుంటాడు, నేను డబ్బులు తెస్తున్నా కదా, సరుకులు వస్తున్నాయి ఇంట్లో. సో ఈవెన్ కుక్కను పెంచుకున్నా కూడా కుక్కను రోజు దగ్గర తీయాలి, దాన్ని వాకింగ్కి తీసుకెళ్ళాలి, అప్పుడప్పుడు దాన్ని వెటర్నరీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి, దానికి వ్యాక్సిన్ వేయించాలి. దానికి సీజన్ ఉన్నప్పుడు అది ఒకవేళ మగ కుక్క అయితే ఆడకుక్క దగ్గర తీసుకెళ్ళాలి, ఒకవేళ ఆడకుక్క అయితే మగ కుక్క దగ్గర తీసుకెళ్ళాలి. సో ఆఫ్టర్ ఆల్ కుక్కకి ఇచ్చే కేర్ కూడా భార్యకి ఇవ్వట్లేదు కొద్దిమంది. ఇవన్నీ కూడా ప్రాబ్లమ్సే. నేను ఆ మధ్య ఒకసారి యుఎస్ వెళ్ళాను. యుఎస్లో ఒక కపుల్ కలిశారు. వాళ్ళు లివ్ ఇన్ రిలేషన్లో చాలా ఏళ్ళ నుంచి. నేను అడిగాను నవ్వుతూ, ఏమయ్యా ఎప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు అని. లేదు సార్, ఈ మధ్యనే మేము కుక్కను తెచ్చుకున్నాం, అంతకుముందు ఒకటి వాళ్ళు అక్కడ వాళ్ళకు స్పెషల్ ర్యాట్ ఉంటుంది, ఆ ర్యాట్ని వాళ్ళు పెంచుకునేవాళ్ళు. సార్ ఇప్పుడు ఆ ర్యాట్ని వదిలేసి కుక్కను పెంచుకుంటున్నాము, ఇది అయిన తర్వాత పెళ్లి చేసుకుంటాము. నేను ర్యాట్ను పెంచుకుంటేనేమి కుక్కను పెంచుకుంటేనేమి పెళ్ళికి దీనికి ఏమిటా లింకు అన్నాను. సార్ కుక్కర్తో చాలా ఉంటాయి, కుక్కను అవసరానికి రోజు అది పీ చేస్తే దాన్ని క్లీన్ చేయాలి, మరి ఎవరు చేయాలి, రేపొద్దున పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు పుడితే ఆ పిల్లలకి ఎవడు క్లీన్ చేయాలి, ఇప్పటి నుంచే మేము టైం టేబుల్ పెట్టుకుంటాం, 3 days నేను చేయాలి, 3 days మా పార్ట్నర్ చేయాలి, వైఫ్ అనకూడదు పార్ట్నర్ అనాలి అని పార్ట్నర్ చేస్తారు. అలాగే ఒక మంత్లో నేను వ్యాక్సినేషన్ తీసుకెళ్తే నెక్స్ట్ మంత్ ఆమె తీసుకెళ్తుంది. అట్లా we have training ourselves to look after the progeny, future వచ్చే ప్రోజనీకి అని. కనుక అప్పుడు నాకు అర్థమైంది, ఓహో కుక్కల వాళ్ళు కూడా ఇంత గొప్ప విషయాలు ఉన్నాయి అని. సో అలాగే పట్టించుకోవడం నేర్చుకోవాలి. కొద్దిమందికి అమ్మాయి చాలా అందంగా ఉంటారు, ప్రతి అమ్మాయి అందంగానే ఉంటుంది, ప్రపంచంలో అందంగా లేని అమ్మాయిలు ఉండరు. లైలాకో దేఖనే కే లియే మజ్ను కా ఆంఖో హోనా. మీరు ఎప్పుడైనా యూట్యూబ్లో లైలా ఫోటో ఆఫ్ లైలా అని కొట్టండి, మీకు ఒక ఫోటో వస్తుంది. అది చూసిన తర్వాత మీకు అనిపిస్తుంది అబ్బాయి ఏం ఎంత వికారంగా ఉంది అని. కానీ మజ్నుకు ఆమె చాలా అందంగా కనబడింది, చాలా పుస్తకాలు కూడా రాశాడు ఆయన. కనుక అమ్మాయి అందంగా ఉన్నా లేకపోయినా అందాన్ని చూడడం నేర్చుకోవాలి. ఒకళ్ళ అందం పళ్ళు బాగుండొచ్చు, ఒకళ్ళ నవ్వు బాగుండొచ్చు, ఒకళ్ళ బిహేవియర్ బాగుండొచ్చు, ఒకళ్ళు వంట బాగా చేయొచ్చు, ఇట్లా రకరకాల వాళ్ళ వాళ్ళ కెపాసిటీస్, వాళ్ళ వాళ్ళ భగవంతుడి సృష్టి అది. సో నెహ్రూ గారు ఒక గులాబీ పువ్వు పెట్టుకుని తిరిగేవాడు. మా చిన్నప్పుడు అందరూ అనుకునేవాళ్ళు పిల్లలు పువ్వు అంటే గులాబీ మాత్రమే, మిగతా పువ్వులు గొప్పవి కాదు అని. బట్ తర్వాత తర్వాత మనకు తెలిసి వచ్చింది గడ్డి పువ్వులు కూడా అందంగా ఉంటాయి, కేవలం గులాబీ పువ్వే అందంగా ఉంటుంది అనుకోవడం పొరపాటు. అట్లాగే కమలాలు అందంగానే ఉంటాయి, లోటస్ ఫ్లవర్స్ స్మెల్ కూడా బాగుంటుంది, ఇట్లా రకరకాలు ఉంటాయి. అన్ని పూలు మంచివి, అన్ని పూలు గొప్పవే. సో మల్లెపూలు, మొల్లపూలు ఇవన్నీ మనకు తెలుసును. మొగిలి అని ఒక చెట్టు ఉంటుంది, మొగిలి ఆకులు, మొగిలి భలే స్మెల్ వస్తుంటుంది మొగిలి చెట్టు. సో అందాన్ని చూడాలి, చూడడం నేర్చుకోవాలి. ఈస్థెటిక్ సెన్స్ అంటారు. కేవలం కళ్ళతో చూసి ఓహో అందంగానే ఉందిలే అని అనుకోకుండా అమ్మాయికి వ్యాలిడేషన్ చెప్పగలగాలి, అమ్మాయి కూడా రెసిప్రికేట్ చేయాలి, రిసీవ్ చేసుకోవాలి. అట్లాగే అబ్బాయి కూడా అమ్మాయి కూడా అబ్బాయిని వ్యాలిడేట్ చేయాలి, హ్యాండ్సమ్గా ఉన్నావు అనాలి, బిహేవియర్ ఏదైనా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే you have done it very well అనాలి. ఇలా వీళ్ళ సైకలాజికల్, ఫిజికల్ థింగ్స్ అన్నింటినీ కూడా ఇద్దరు కూడా కాంప్లిమెంట్స్ ఇచ్చుకొని పెంచుకోవాలి. సో అలా ఉన్నప్పుడే సుఖ సంసారం జరుగుతుంది. అబ్బాయిలకు ప్రాబ్లం ఉన్నప్పుడు దగ్గరలో ఉన్నటువంటి ఆండ్రాలజిస్ట్ను లేదా యూరాలజిస్ట్ను లేదా కార్డియాలజిస్ట్ను కలిస్తే కొన్ని రకాల ట్యాబ్లెట్స్ ఉన్నాయి. ఈ కాలంలో ఉన్న వాళ్ళు అదృష్టవంతులు. ఇవి ఒక 20 ఏళ్ళ క్రితం లేవు, లాస్ట్ 20 ఇయర్స్ నుంచి అవైలబుల్ ఉన్నాయి. వయాగ్రా లాంటి ట్యాబ్లెట్స్, సిల్డెనఫిల్, వర్డెనఫిల్, టడలాఫిల్, అవెనాఫిల్ అనే 4 రకాల ట్యాబ్లెట్స్ ఉన్నాయి. మీ శరీరాంగం సైజు, మీ శరీర తత్వము, మీకున్న వ్యాధులు అన్నీ గమనించి ఆ డాక్టర్ గారు మీకు రాస్తారు. నాతో ఫోన్ చేసి సార్ ఆ ట్యాబ్లెట్ పేరు చెప్పండి అని అడగద్దు. ఇవన్నీ షెడ్యూల్డ్ హెచ్ డ్రగ్స్. ఈ షెడ్యూల్డ్ హెచ్ డ్రగ్స్ ఏమిటంటే ఒక డాక్టర్ గారు పేపర్ మీద రాసి సంతకం పెట్టియాలి. దానికన్నా ముందు అతను మీ శరీరాన్ని ఇవాల్యుయేట్ చేయాలి. అవసరం అనుకుంటే మీ జననాంగాన్ని కూడా అతను పరీక్ష చేస్తారు. అన్నీ చూసి వారు రాసిస్తే అవి మీకు బాగా సక్సెస్ఫుల్గా ఉంటాయి. తర్వాత మీరు పొరపాటున ఇంకేదైనా మందులు వేసుకుంటుంటే ఆ మందులు ఇవి కలుస్తాయా లేదా, వాటి మధ్యలో ఏమైనా ఉందా, ఇవన్నీ చూడాల్సి ఉంటుంది. చాక్లెట్ వేసుకున్నంత ఈజీగా వయాగ్రా ట్యాబ్లెట్ వేసుకోకూడదు. సో అవి ట్యాబ్లెట్స్ అవైలబుల్ ఉన్నాయి. ట్యాబ్లెట్స్ పనిచేయని వాళ్ళకి సర్జరీస్ ఉన్నాయి. So there is nothing. Surgery అనే వాళ్ళు కేవలం ముసలాళ్ళే చేసుకోవాలనే కాన్సెప్ట్ కూడా రాంగ్ కాన్సెప్ట్. ఎందుకంటే వయసు పోయిన తర్వాత రాదు. ఇప్పుడు 90 ఏళ్ళ ముసలాడు సర్జరీ చేయించుకుంటే ఎంత, చేయించుకోకపోతే ఎంత. 20-30 ఏళ్ళ వయసులో వాడికి ఇంట్రెస్ట్ ఉంటుంది, వాడి వైఫ్కు ఇంట్రెస్ట్ ఉంటుంది, ఆ టైంలో చేయాలి. కానీ వాడు 90 ఏళ్ళు వచ్చిన తర్వాత నాకు 10 లక్షలు ఇస్తాను సార్, నాకు ఆపరేషన్ చేయాలన్నా కూడా దానివల్ల ఉపయోగం లేదు. సొసైటీకి అది పెద్ద ఉపయోగం కాదు. కనుక ఎవరికి ఏ టైంలో ఏది పెట్టాలో అది పెట్టాలి. సో ఆ టైంలోనే అవన్నీ చేసుకోండి, ఎంజాయ్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా హాస్పిటల్కు రండి. ఫోన్లో మీరు మాట్లాడినప్పుడు నా చుట్టూ వేరే పేషెంట్ ఉంటారు, మీ విషయాలన్నీ వాళ్ళు వింటుంటారు. కనుక హాస్పిటల్కి వచ్చేసి ప్రైవసీ ఉంటుంది, మీరు మాట్లాడచ్చు, డిస్కస్ చేయొచ్చు. మీకు నా దగ్గరే ఆపరేషన్ చేయించుకోవాలని కూడా నేను చెప్పను. ఆపరేషన్ చేసే వాళ్ళ లిస్ట్ కూడా చెప్తాను, కావాలంటే మీరు అక్కడ వెళ్ళి కూడా చేయించుకోవచ్చు, నాకు అభ్యంతరం లేదు.